Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కొత్త తేదీ అనేది కూడా ప్రకటన చేసింది. ఈ తేదీన నేరుగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇక ఏటా ఆరు వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో మూడు విడతల్లో సంవత్సరానికి నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈసారి మాత్రం ఈ డబ్బులు అనేది కూడా పెంపొందిస్తూ పదివేల రూపాయల వరకు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి కూడా కొత్త జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అనేది కూడా ఏ తేదీన విడుదలవుతాయి, నేరుగా రైతుల ఖాతాల్లో ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఇక జిల్లాల వారీగా డబ్బులు జమ చేస్తే ఎప్పటి నుంచి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పద్దెనిమిది విడతల డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. కొత్త తేదీ అనేది కూడా ప్రకటన చేశారు. ఫిబ్రవరి పదిహేడవ తారీఖు కానీ పద్దెనిమిదవ తారీఖు కానీ నేరుగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ చేయబోతున్నారు. ఇక జిల్లాల వారీగా డబ్బులు జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక బ్యాంకు ఖాతాలు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా బ్యాంకు ఖాతాకి ఆధార్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకోవాలి. Thank you for watching.